హాయ్ అండి. మొత్తానికి టీటీఎఫ్ టాస్కులు స్టార్ట్ అయినాయి కదా. ఆల్రెడీ నిన్న నేను అప్డేట్ ఇచ్చాను. దానిలోని ప్రకారమే ఎవరు సంజన గారు అవుట్ అయిపోయారు, ఎవరెవరు ఫస్ట్ టాస్కులు గెలిచారు, నెక్స్ట్ సుమనన్న రేస్లో ఉన్నారు, ఇవన్నీ అప్డేట్ ఇచ్చాను. ఈరోజు కూడా అప్డేట్ ఏంటంటే, ఈ మనకు చూపించిన ఎపిసోడ్ తర్వాత సుమనన్నకు తనుజకి ఒక మంచి టాస్క్ జరిగింది. అది మామూలుగా లేదండి, చాలా బాగుంది. ఆ టాస్క్ అయిపోయి 5:30 12 అయిపోయిందిలేండి. చాలా బాగుంది ఆ టాస్క్. కానీ తనుజ ఎఫర్ట్స్ బాగా పెట్టింది. అసలు సుమనన్న ఆడుతున్నాడా, ఆడ నిద్రపోయాడా, ఎట్లున్నాడంటే ఒక శిలాస్తూపంలాగా ఉండిపోయాడు. అవన్నీ మిడ్ నైట్ టాక్స్లో మాట్లాడతానండి. అయితే మొత్తానికైతే కష్టపడినందుకు తనుజకైతే ఫలితం దక్కకుండానే పోయిందండి. మొత్తానికి టీటీఎఫ్ నుంచి అవుట్ ఆఫ్ the race అన్నట్టే వెళ్ళిపోయింది. సంజన గారు ఫస్ట్ వెళ్ళిపోయారు కదా, తర్వాత తనుజ వెళ్ళిపోయింది. ఇంకొక బిగ్ అప్డేట్ ఏంటంటే డీమాన్ పవన్ కూడా టీటీఎఫ్ నుంచి అవుట్ ఆఫ్ the race. మరి ఇది ఎలా పాసిబుల్ అయింది ఏదనేది మరో వీడియోలో కూడా ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను. పాపం మంగమ్మ శబ్దం లాగా చేసినాడు కానీ ఆ శబ్దం మీద నిలబెట్టుకోలేకపోయాడు మాట. ఇది ఏమైందో మరి ఎట్లనో, కానీ మొత్తానికైతే ఒక టాస్క్ గెలిచి ఛాలెంజింగ్ గేమ్లోనే ఓడిపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఎవరు తనతో ఛాలెంజింగ్ గేమ్ అయితే ఒప్పుకోరు. డీమాన్ పవన్ గట్టిగా ఆడతాడని అందరికీ తెలుసు కదా. సో తనే ఆడి తనే సెలెక్ట్ చేసుకుని ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా డిమాండ్ అయితే పోయాడండి out of the race TTF నుంచి. ఇంకా ఈ వీక్ సేవ్ అయ్యేది ఇంకా ఎక్కువనే. మొత్తానికి ఇప్పుడు ఎవరెవరు వెళ్ళారు, సంజన, నెక్స్ట్ తనుజ, తర్వాత డీమాన్ పవన్ వెళ్ళారు. కళ్యాణ్ కూడా ఒక విక్టరీ సాధించినట్టుగా తెలుస్తుంది. అది ఏ టాస్క్ ఏంటి అనేది ఫర్దర్ వీడియోలో అప్డేట్ చేస్తానండి. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒకసారి లైక్ చేసి వీడియో చూడడానికి ట్రై చేయండి. చాలా బాగున్నాయి పాయింట్స్, మంచిగా ఉన్నాయి, మాట్లాడుకుందాం. లైక్ చేయండి, అలాగే నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే స్టార్టింగ్ ఇక్కడ భరణి అన్న అండ్ సుమన్ అన్న మాట్లాడతారు. మనము ఎలా పడితే అలా కాదు, కొంచెం బుర్ర పెట్టి ఆడాలి, బాగా ఆడాలి. మనం ఆడడం గెలవడం ఎంత ఇంపార్టెంటో అవతల ఏ పర్సన్ మీద గెలవడం, అతను ఓడగొట్టడం అనేది కూడా ఇంపార్టెంట్. మన ఇద్దరం ఒక టీంలో పడకపోవచ్చు, వేరు వేరు టీంలో ఉండన్నా మన టీం ఒక టీంలో ఉన్నా సరే మనం గట్టిగా ఆడదామన్నా ఇలాంటి టైంలో నామినేషన్స్లో ఉండడమే మంచిది అని వీళ్ళిద్దరు డిస్కషన్ చేస్తారు. అవును అని అని ఊపుతుంటాడు సుమనన్న తలకాయ. ఆ తర్వాత తనుజది నేను ఆల్రెడీ మిడ్ నైట్ టాక్స్లోనే క్లియర్గా చెప్పాను. తను అరిచినందుకు చాలా ఫీల్ అయ్యింది, బాధపడింది. డెమాన్ కూడా సారీ చెప్పాడంట, తనుజ కూడా సారీ చెప్పింది. అలా అరిచినందుకు కోపం అనిపించింది. అసలు నువ్వు నామినేషన్ పాయింట్స్లో నేను ఉన్నానని ముందే చెప్తే ఇంత ఇష్యూ కాకపోగదరా, అందరూ నామినేషన్స్లో రావాలని నీ ఇంటెన్షన్ నాకు ముందే చెప్పింటే ఇంత ఇష్యూ కాకపోగదా. సర్లే మొత్తానికైతే సారీ రా అంటే సర్లే వదిలే అయిపోయింది కదా, నేను కూడా నీకు సారీ చెప్పానని ఇక్కడ డెమాను తనుజ ఇద్దరు సార్ట్అవుట్ చేసుకున్నారు, అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఇమాన్యుయల్కి సంజన గారు ఆయిల్ రుద్దుతూ ఒక మాట మాట్లాడుతున్నాడు. అసలు ఎందుకు ఏడ్చింది, నామినేట్ చేయలేదు, మరి ఎందుకు ఏడ్చింది, తనే దగ్గర అయింది అన్నది, తనే దూరం పెట్టింది అన్నది, అన్నీ తనే అంటుంది. అసలు ఎందుకమ్మా నాకు అర్థం కావట్లేదు అంటే, సర్లే లాస్ట్ కొన్ని రోజులే కదా, ఇంకెందుకు ఈ గొడవ, తర్వాత ఏంటనేది ఏమో తెలియదు కదా, ఉండే వరకు మంచిగా ఉండు అని చెప్తుంది. అది ఇక్కడ ఇమాన్యుయల్ ఆలోచిస్తున్నాడు, నన్ను నామినేట్ చేయకుండా ఇలా మాట్లాడడం వెనక తనుజ గేమ్ ప్లాన్ ఏంటి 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 అని ఆలోచిస్తున్నాడు. తప్పలేదులే, ఆలోచించడం కూడా తప్పేం లేదు. తర్వాత టీటీఎఫ్ టాస్క్ స్టార్ట్ అయింది.
ప్రతి ఒక్కరికి సమానమైన హక్కులు వస్తాయి. కాకపోతే నిజంగానే ఇక్కడ రీతు గేమర్ అని ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే చెప్తాను. ఫస్ట్ ఇక్కడ ఎవరైనా ముగ్గురు సెలెక్ట్ చేసుకోండి అని అంటే అందరూ ఆడదాం అనుకుంటారు. కాకపోతే సరే ఫస్ట్ టాస్క్ అసలు ఏముంటుంది ఎలా ఉంటుంది చూద్దామని అందరూ అనుకుంటారు. తను సంజన మాత్రం ముగ్గురు అమ్మాయిలం వెళ్తాం ముగ్గురు అమ్మాయిలం వెళ్తా అంటే అక్కడ కళ్యాణ్ అంటారు, మీరు పదే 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 ఈ మాట అనకండి, చాలా ఇబ్బందిగా ఉంది, ఇక్కడ అమ్మాయిలే వెళ్తాం అమ్మాయిలే వెళ్తాం అనేది కాదని అంటే ఎవరు ఏమి మాట్లాడరు. లైవ్లో కూడా ఈ మొత్తం టాపిక్ అంతా కాన్వర్జేషన్ అంతా చూశాను. అక్కడ ఏం మాట్లాడరు, ఎవరైనా ఓకే అన్నట్టుగా అంతా ఒప్పుకుంటారు. ఫైనల్గా డెమాను భరణి అన్న ఆడడానికి వెళ్తుంటే ఇక్కడ తనుజ వద్దనే చేయి పెట్టి ఆపేసింది. నెక్స్ట్ డెమాను కళ్యాణ్ ఇమాన్యుయల్ ఆడతారని చెప్పి ఒక ఫిక్స్ అయిపోతారు. అయిపోయినాక ఇంకా ఇక్కడ రీతు ఓకే మంచిగా ఆడండి, ఇలా ఆడండి, అలా ఆడండి అని అన్ని అడ్వైజులు ఇచ్చింది, అన్ని సలహాలు ఇచ్చింది, అన్ని మాట్లాడింది, చేసింది. తర్వాత ఆలోచించుకున్నట్టుంది, ఇప్పుడు నన్ను ఛాలెంజింగ్ చేస్తే ఒకవేళ నేను అవుట్ ఆఫ్ the race. ఇప్పుడు ఛాలెంజ్ చేసే వాళ్ళకు నిజంగా ఇక్కడ ఒక బ్యాడ్ లక్ ఏంటంటే ఎవ్వరు ఛాలెంజ్ చేసినా ఆ గేమ్లో విన్ అయితేనే కంటిన్యూ అవుతుంది, లేదంటే కష్టం. ఇప్పుడు బిగ్ బాస్ పెట్టే ఈ 3 3 మెంబర్స్ గేమ్స్లో ఓడిపోయినా నష్టం లేదు, మళ్ళీ వాళ్ళకి ఇంకో ఛాన్స్ వస్తుంది. కానీ ఛాలెంజింగ్ పెట్టిన టాస్క్లో మాత్రం ఓడిపోతే అవుట్ ఆఫ్ the TTF. ఇది ఆలోచించి ఎవరు ఈమె మన రీతు గారు, అమ్మో అంత ఛాన్స్ ఎందుకు తీసుకోవాలి, మళ్ళా ఎలాగో ఇప్పుడు ఆడిన ఇంకో టాస్క్ కూడా ఆడే ఛాన్స్ ఉంది కదా అని చెప్పి ఇక్కడ ఆడదామని గొడవ కావాలని క్రియేట్ చేసింది. ఎందుకు క్రియేట్ చేసింది అనే రీజన్ చెప్తుందా చెప్పదు. ఎందుకంటే ఈమె చెప్తే ఇప్పుడు మిగిలిన వాళ్ళందరూ కూడా కాంపిటేటివ్గా వస్తారని చెప్పి ఆ రీజన్ చెప్పకుండా నాకు టైం ఇవ్వలేదు, నాకు అది ఇది కావాలని గొడవ కంటిన్యూ చేసి, అందుకే గేమర్ ఇది టాస్క్ గురించి ఆలోచించింది, తన గురించి ఆలోచించుకొని చేసింది. మొత్తానికి హౌస్ అంతా కలిసి డెమాన్ ఒప్పించి తప్పించి రీతును ఆడించారు. కానీ ఇక్కడ ముందే అన్నారు మళ్ళీ మీరు ఆమె కోసం సాక్రిఫైస్ చేసింది ఇవన్నీ మాటలు మాట్లాడుతుంటే అలా మాట్లాడే అవకాశమే లేదు, ఎందుకంటే ఒప్పించిందే వీళ్ళు. తనుజ కూడా అంటుంది నెక్స్ట్ రౌండ్లో ఎవరు ఆడినా అందరిని బ్రతిమలాడైనా సరే నేను పెడతా, నువ్వు పక్కకు తప్పుకోరా బాబు, దాన్ని పంపు, దాన్ని ఆడని అని చెప్పి అంటారు. పోయి ఆడతారు. తర్వాత ఇక్కడ సుమనన్న భరణి గారితోనే చెప్తుంటారు, నేను వెళ్దాం అనుకుని ఇట్లా ఆపింది అని అంటే ఎందుకు అక్కడ నెగిటివ్ ఎందుకు తీసుకోవాలి, ఇప్పుడు ఏ టాస్క్ ఏంటో చూద్దాము, ఇప్పుడు తను ఒక వెల్విషర్ లాగా సరే చూద్దాము తర్వాత ఆగు వెళ్ళి ఆడుకుందాం అనే ఒక మాట చెప్పిందేమో, దాన్ని కూడా ఇంకా గోకేసింది గీకేసింది, ఇంక ఇక్కడికి ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేసింది, అవన్నీ ముందే ఎందుకు డిసైడ్ చేస్తారండి? ఇప్పుడు తన దానివల్ల ఎవరికో అన్యాయం జరిగిపోయింది, పోని భరణి గారికే న్యాయం జరిగిందంటే అప్పుడు మీరు మాట్లాడినా కరెక్టే. జస్ట్ ఆపింది, ఆపిన ఉద్దేశము ఇప్పుడు భరణి గారు తన వెల్విషర్ కాబట్టి ఆపింది ఏంటంటే సరే ఒక ఫస్ట్ గేమ్ చూద్దాము ఎలా ఉందో తను వెళ్తే. ఇంకొకటి కళ్యాణ్ అండ్ ఇమాన్యుయల్ చాలా స్ట్రాంగ్, వాళ్ళతో వెళ్ళి ఆడినా ఈయనకుండే ఆ స్ట్రెస్లో ఎక్కడైనా ఓడిపోతాడు. ఇంకొకటి ఈయనకు కొంచెం ఫిజికల్గా అంత క్లియర్గా ఫిట్గా అయితే ఏం లేడు కదా, వాళ్ళతో వెళ్తే ఆడతాడేమో, గెలుస్తాడో గెలవడో అనే ఒక చిన్న డౌట్ ఆయనకు ఉంది. అట్ the same time తనుజకు కూడా ఉంది. కాకపోతే భరణి గారు తనకు ఒక వెల్విషర్ కాబట్టి ఆపింది. దీనిలో కూడా నెగిటివ్ అయితే నాకైతే ఏం తీసుకోవాలనిపించలేదు. మరి మీకేమనిపించింది? ఇక్కడ నిజంగానే కావాలని ఆపింది, ఎందుకు ఆపింది అనేది మీ ఒపీనియన్ ఏంటనేది కూడా కమెంట్ చేయండి. అయితే ఈ టాస్క్లో నిజంగా చాలా ఇక్కడ జిల్లా పరిషత్ స్కూల్ అని చెప్పి పదే పదే ఇమాన్యుయల్ చెప్పి అది కరెక్ట్గా నిరూపించుకున్నాడండి. గవర్నమెంట్ స్కూల్లో చదివినా కూడా మ్యాథ్స్ బాగా చేశాడు. అసలు ఎంత బాగా చేశాడు అసలు. ఇంకా రీతు మ్యాథ్స్కి అయితే దండం పెట్టచ్చు. అక్కడికి సంజన అంటుంది ఇదంతా అలారికి కూడా చేయగలడు రీతు అనని అంటూ నవ్వుతూనే ఉంది. నిజంగా నవ్వు అనిపించింది. ఈవెన్ ఆ ఎపిసోడ్ చూస్తున్నప్పుడు ఈవెన్ మన ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నా కూడా ఆన్సర్లు ఈజీగా చెప్తున్నారు, ఏది ఏది పిక్ చేసుకోవాలి ఏది చేసుకోవాలని. ఆమెకు మాత్రం అర్థమవుతలేదు. 20/20 40 అంట, 1 కాదంట. ఏంటో మరి రీతు గారు మ్యాథ్స్ ఏంటో వాళ్ళకి అర్థం కావాలి. మొత్తానికి గొడవ చేసి రచ్చ చేసి వెళ్ళినందుకు అక్కడ ఏం ఆడిందైతే ఏం లేదు అనుకోవచ్చు. అరే అనవసరంగా గొడవ పడి వచ్చాను, బొక్క పడిందే, ఈ టాస్క్ మనది కానే కాదు అని చెప్పి ఇక్కడ కళ్యాణ్ కూడా గట్టి పోటీ ఇచ్చాడు. కాకపోతే అక్కడక్కడ ఉన్న నిజంగా మనమైతే మీరు ఎంతమంది ఆ ఎపిసోడ్ చూసినప్పుడు అయ్యో అక్కనే ఉంది ఇమాన్యుయల్, అయ్యో ఇక్కడనే ఉంది కళ్యాణ్ అరిచారు. మేమైతే ఖచ్చితంగా అరిచామండి. మొత్తానికి ఇక్కడ ఇమాన్యుయల్ 6 గెలిచాడు, కళ్యాణ్ 4 గెలిచాడు, మన రీతు గారు 0 అండి. ఫస్ట్ టాస్క్లో ఇమాన్యుయల్ గెలిచి ఒక గడి సొంతం చేసుకొని ఆ పక్కన ముగ్గురు ఆప్షన్ ఉన్నారు. ఎవరు? తనూజ, రీతు, సంజన, ముగ్గురు ఆప్షన్ ఉంటే ఇక్కడ సంజన గారితోనే ఛాలెంజ్ చేశాడు ఇమాన్యుయల్. ఫస్ట్ ఇక్కడ ఇమాన్యుయల్ సంజన గారిని ఎంచుకోవడంలో మీకేమనిపించింది అని కమెంట్ చేయండి. నాకేమనిపించిందో చెప్తాను. కావాలని సంజన గారిని పిక్ చేసుకున్నాడు. కాకపోతే ఇక్కడ కవర్ డ్రైవ్ చేశాడు ఇమాన్యుయల్, పక్కా చేశాడు. ఏంటంటే మమ్మ నేను ఓడిపోతే నావి నీకు వస్తాయని. నిజం చెప్పండి, ఇమాన్యుయల్ కళ్యాణ్ డీమన్ లాంటి పర్సన్తో ఆడే గెలవగలిగిన పర్సను, భరణి గారితో కూడా ఆడి గెలిచిన పర్సను సంజన గారితో ఓడిపోతాడా? అది ఎలాంటి టాస్క్ అయినా ఓడిపోతారా? పోని ఇమాన్యుయలే ఓడిపోయేంత టాస్క్ ఉంటే సంజన గారు ఎలా గెలుస్తారు? ఈ చిన్న లాజిక్ ఇమాన్యుయల్కి తెలియదా? ఖచ్చితంగా తెలుసు. కాకపోతే కవర్ డ్రైవ్ చేస్తూ అమ్మ నేను ఓడిపోయినా నీకు వస్తుందని చెప్పి కవర్ డ్రైవ్ చేశాడు. ఇక్కడ నిజంగా మీ ఒపీనియన్ అనేది కమెంట్ చేయండి. నాకెందుకో కావాలనే సంజన గారిని తప్పించాలనే తీసుకున్నాడు. కాకపోతే ఒక 1% ఎక్కడుందంటే మేబీ ఏ టాస్క్ అయినా నేను ఓడిపోతే ఎవరికో ఇచ్చే బదులు సంజన గారికి వెళ్ళిపోతే బెటర్ అనుకున్నాడు. కానీ ఇమ్మాన్యుయల్ ఓడిపోయే టాస్క్ సంజన గారు గెలుస్తారు అని అంటే బిగ్ బాస్ చరిత్రలో ఎవరు నమ్మరండి. అది నేనైతే నమ్మను, మరి మీరు నమ్ముతున్నారో లేదో చెప్పండి. ఇమ్మాన్యుయల్ సంజన టాస్క్ స్టార్ట్ అయ్యే ముందు, అందుకే ఇక్కడ ఇమ్మాన్యుయల్ ఆటగాడు అని ఎందుకు పెట్టిందంటే ఎవరిని ఎంచుకోవాలి ఎవరిని ఎంచుకోవద్దు అనేది కూడా దాని ఆయనకు ఫుల్ క్లారిటీ ఉంది. అయితే ఈ టాస్క్ స్టార్ట్ అవ్వ ముందుకు ఇక్కడ సుమనన్న గురించి ఇమ్మాన్యుయల్, కళ్యాణ్, రీతు డిస్కషన్ చేస్తారు.
అసలు ఏంటి ఆయనకేం బాధ లేదు ఏంటి లేదంటే ఇమ్మాన్యుయల్ అంటాడు, నిజంగా నవ్వు అనిపించింది. చూడు ఈ 3 days 4 days అసలు ఎవరితో గొడవ పడడు, ఎవ్వరి ముందర ఎక్కువ కనపడడు, ఎక్కడెక్కడనో తిరుగుతుంటాడు, ఎక్కడెక్కడనో కూర్చుంటాడు, సైలెంట్గా అలా నడిచిపెళ్తుంది. తనకు కావాల్సిన వచ్చిన అన్నప్పుడే వచ్చి ఆడతాడంటే కళ్యాణ్ కూడా అంటాడు తనకు ఫుల్ క్లారిటీ ఉంది, ఎప్పుడు ఆడాలి ఎప్పుడు మాట్లాడాలి, ఇప్పుడు సైలెంట్గానే ఉంటాడు, అస్సలు ఇన్వాల్వ్ కానట్టే ఉంటాడు చూడండి అని మాట్లాడుకుంటారు. తర్వాత టాస్క్ స్టార్ట్ అయింది. ఈ టాస్క్లో ఇమ్మాన్యుయల్ foul గేమ్ ఆడినట్టుగా ఎంతమంది అబ్జర్వ్ చేశారండి? ఎందుకు ఎక్కడ foul గేమ్ ఆడాడు అని అంటే ఇక్కడ టాస్క్లో మెయిన్ రూల్ ఏంటంటే తాడు వదలొద్దు, నడుముకు చుట్టుకోవాలి, కింద పెట్టామా పక్కకు పెట్టామా కాదు, చేతుల నుంచి తాడును అసలు వదలొద్దు అనేది క్లియర్గా బిగ్ బాస్ చెప్పాడు. ఇక్కడ ఎవ్వరు ఎందుకు అబ్జర్వ్ చేయలేదనేది అర్థం కాలేదు. ఇప్పుడు గేమ్ ఆడుతున్నప్పుడు నిజంగా సంజన గారు తన శక్తికి మించి ఆడిందండి. ఎంత నస పెట్టుకుంటూ ఆయాసపడుకుంటూ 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 ఆ దగ్గొస్తున్నా కూడా ఎంత బాగా ఆడిందో సంజన గేమ్కి మాత్రం ఈరోజు ఖచ్చితంగా మనం క్లాప్స్ కొట్టాల్సిందండి. చాలా చాలా బాగా ఆడింది, గట్టి పోటీ ఇచ్చింది. కాకపోతే ఇక్కడ సంజన గారు తాడు కింద వదిలాడు, ఆయననేమో నడుము కాళ్ళ దగ్గర వదిలాడు. కానీ ఖచ్చితంగా సంజన గారి కన్నా ముందే ఒక 10 సెకండ్స్ ముందే ఇమ్మాన్యుయల్ చేతిలో నుంచి తాడు వదిలాడు. కాకపోతే ఈమె కింద పెట్టింది, ఆమె ఇక్కడ కింద పెట్టడము అక్కడ బాడీ మీద ఉండడం కాదు, చేతుల నుంచి అసలు తాడును వదలొద్దు అనేది బిగ్ బాస్ పెట్టిన రూలు. ఇక్కడ foul గేమ్ ఆడాడు ఇమ్మాన్యుయల్, ఇది ఎవ్వరు ఐడెంటిఫై చేయలేదు. అక్కడ సంజన గారి మీద అందరు ఫోకస్ పెట్టి ఆ మీద అని చెప్పి అక్కడ తీసేశారు. అక్కడ ఇమ్మాన్యుయల్ గెలిచాడు. కానీ అప్పటికి ఇప్పుడు ఇమ్మాన్యుయల్ తాడు వదిలిన సమయానికి కూడా సంజన గారి కానీ ఇమ్మాన్యుయల్ లీడ్లో ఉన్నాడు. మేబీ ఆ రకంగా చూసినా కూడా ఇమ్మాన్యుయలే గెలిచేవాడు. కానీ ఇమ్మాన్యుయల్ అయితే ఇక్కడ foul గేమ్ జరిగిందండి. ఇది మీరు అబ్జర్వ్ చేశారా లేదా అనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే ఒక లైక్ చేసి చూడండి. అయితే ఇక్కడ సంజన గారు ఓడిపోయారు, ఏడుస్తుంటే బాధపడకండి అని ఓదారుస్తారు. నిజంగానే బాధ అనిపించింది పాపం. మొత్తానికే టీటీఎఫ్ నుంచి అవుట్ ఆఫ్ the race కదా. కానీ ఈ కాన్సెప్ట్ నచ్చిందండి. లాస్ట్ టైం అందరూ ఆడి పాయింట్స్ ఇస్తూ పాయింట్స్ వైజ్గా తీయడం బాగుందా, ఇలా బాగుందా అంటే గేమ్ కాన్సెప్ట్ కొత్తగా బాగా డిజైన్ చేశారు, బాగుంది. కానీ జస్ట్ ఒక్క గేమ్తోనే అవుట్ ఆఫ్ the race అంటే అది బాధ అనిపించింది. ఇప్పుడు ఆమె ఒక టాస్క్ తనుజ టాస్క్ గెలిచి అక్కడ గెలిచిన ఆనందం కాసేపు కూడా ఉందో లేదో మళ్ళీ వచ్చి ఇంకో టాస్క్ ఆడి పోగొట్టుకోవడం వల్ల బాధనే అనిపించింది. పాయింట్స్గా ఉంటే బాగుందా, ఇలానే బాగుందా అనేది కూడా కామెంట్ చేయండి. అయితే ఇక్కడ సంజన గారి ప్లేస్ తీసుకుంది. సంజన గారు అడిగితే నీకు తెలుసు కదా ఇమ్మాన్యుయల్ నేను మీద గెలవలేనని, చూసారా నేను ఇదే పాయింట్ చెప్పింది. ఆమెకి కూడా తెలుసు, అతనికి కూడా తెలుసు ఇమ్మాన్యుయల్ మీద ఏ టాస్క్ సంజన గారు గెలవలేరు. అస్సలు సంజన గారు గెలిచేంత టాస్క్ ఇమ్మాన్యుయల్ ఓడిపోతాడా అనేది అసలు అసంభవం అండి. కావాలనే సెలెక్ట్ చేసుకున్నాడు. మొత్తానికి సంజన గారు అవుట్ ఆఫ్ the race. తను బాధపడుతుంది, ఏడుస్తుంది. ఈయన ఇక్కడ ఏదో కవర్ చేస్తున్నాడు ఇమ్మాన్యుయల్, అమ్మ నేను ఓడిపోయినా నువ్వు గెలుస్తావు కదా అని. ఇదంతా ఉట్టి అన్నీ వేస్ట్ అనవసరమైన మాటలేలండి. అయితే ఈ తనుజ, భరణి అండ్ డీమాన్ ఆడుతున్నప్పుడు చాలామంది గ్రూప్ గేమ్ ఆడుతున్నారని ఒక అనవసరమైన ఇల్లాజికల్ పాయింట్ తీసుకొచ్చి పెద్ద ఇష్యూ చేసేస్తున్నారు. అక్కడ గ్రూప్ గేమ్ ఆడినట్టు ఎక్కడ కనిపించిందండి? ఇప్పుడు పోని తనుజ సైలెంట్గా ఉండి సైగ చేసి భరణి గారిని పోయి డిమాండ్ ఫ్లవర్స్ తీసేయమని చెప్పిందా? లేదు కదా. పోనీ తనూజ భరణి గారిది కాదని చెప్పి డిమాండ్ తీసేసిందా? వీళ్ళిద్దరూ వీళ్ళ మాటకి సైలెంట్గా అవి తెచ్చిన పువ్వులు దాన్ని పెట్టుకొని ప్రొటెక్ట్ చేసుకుందాం అనే ఉద్దేశంతోనే ఉన్నారు. అయితే స్టార్టింగ్ కూడా డిమాను తన ఫ్లవర్స్ ఒక్క దగ్గర కాకుండా ఆ టబ్ మొత్తం ఎక్కడ పడితే అక్కడ పేర్చుతూ వెళ్తాడు. అయినా కూడా వాళ్ళు ఏమి చేయకుండా వాళ్ళ ఫ్లవర్స్ మాత్రమే పెట్టుకుంటుంటే ఇక్కడ స్టార్ట్ గొడవ రచ్చ కాలు దువ్వి మరీ పిలిచింది ఖచ్చితంగా డెమాన్ పవనే. మామూలుగా కాదండి, ఖచ్చితంగా వాళ్ళిద్దరిని పీకేశాడు. ఎట్ ఏ టైం ఇద్దరిని ఈ మనిషి కంట్రోల్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఎలా అయిపోయారు తెలుసా, వాళ్ళు ఒకరి కోసం ఒకరు ఆడదాం అనేది కాదు, వాళ్ళది వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం ఆడారు. కాకపోతే కేవలం ఇక్కడ తనుజ భరణి క్లోజ్ కాబట్టి ఇంకా గ్రూప్ గేమ్ ఆడారు, ఇంకొకటి అక్కడ తనుజ గోకింది ఈ గ్రూప్ గేమ్ కోసమేనా అనే ఒక అనవసరమైన ఇష్యూని బయటికి తీసుకొస్తున్నారు. టాస్క్ అంతా అబ్జర్వ్ చేయండి, మామూలు కాదు. గద్దొచ్చి కోడి పుల్లల్ని ఎత్తుకపోయినట్టుగా ఆ డిమాను ఒక పక్క భరణి గారిని ఒక పక్క తనుజని ఎలా ఎత్తుకెళ్తున్నాడు, ఎలా పట్టుకెళ్తున్నాడు. అసలు డిమాను గేమ్ ఎలా ఉందంటే వాళ్ళు ఏదో కలిసి ఆడుతున్నారని డిమాన్ అంటున్నాడు. ఒక్క నిమిషం మీరు ఇక్కడ ఆలోచించండి, అసలు డిమాను తనూజకు భరణి గారికి ఎక్కడైనా ఛాన్స్ ఇచ్చాడా? వాళ్ళలో వాళ్ళు తీసుకునే ఛాన్స్ ఎక్కడైనా ఇచ్చాడా? అసలు వాళ్ళు ఒక ఫ్లవర్ పెట్టే లోపల ఇద్దరిది పీకి పీకి వేస్తుంది ఇతనే కదా. మరి వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడతారు అన్నట్టున్నావు, నువ్వు ఇద్దరు ముగ్గురు బలం పెట్టి నువ్వు అక్కడ ఆడుతుంటే వాళ్ళు వాళ్ళ ఫ్లవర్స్ కాపాడుకోలేకనే వాళ్ళు అల్లాడిపోతున్నారు. ఇంకా వాళ్ళు ఒకరిదొకరు పీక్కున్నంత టైము అంత స్కోప్ నువ్వు ఎక్కడిచ్చావు డిమాన్? ఇప్పుడు తనూజ భరణి ఇంకొకటి కూడా ఆలోచించడు. ఇప్పుడు ఆల్రెడీ డిమాన్ ఒక్కటి తీస్తేనే వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు తనూజ ఆల్రెడీ డిమాన్ వచ్చి అటాక్ చేస్తున్నప్పుడు భరణి గారి వైపు పీకుతున్నప్పుడు భరణి గారు కూడా వచ్చి అటాక్ చేస్తుంటే ఇద్దరు అటాక్ చేస్తుంటే తనూజ ఆడగలదా? అసలు ఆడే సిచ్యువేషన్ అక్కడ ఉంటుందా? ఇంకా కొత్త శత్రువుని ఎందుకు తెచ్చుకోవచ్చు అని తనూజ భరణి గారు ఇలా కూడా ఆలోచించుండొచ్చు. అంతేగాని గ్రూప్ గేమ్ అయితే నాకు అనిపించినంత వరకు అయితే ఆడలేదు. మీకు అనిపించినంత వరకు ఆడారా లేరా అనేది కూడా కమెంట్ చేయండి. ఇక్కడ డెమాన్ వీళ్ళిద్దరిని హోల్డింగ్ చేస్తున్నప్పుడు తనూజ నిజంగా చాలా బాగా ఆడింది. జస్ట్ ఆ 2-3 సందర్భాల్లో మాట్లాడిన మాటలకు ఇంకా అరిచింది అనేది ఒక్కటే తెస్తున్నారు, కానీ తను ఆడిన ఆట అంతా పక్కకు పెట్టేశారు. ఎందుకంటే అక్కడ తనని హోల్డ్ చేస్తున్నప్పుడు ఆ కాళ్ళు పట్టుకున్నా కూడా బిగ్గర పట్టుకున్నా కూడా వదిలించుకొని మరి వచ్చి తను పెట్టుకుందాం అనేసరికి ఇక్కడ డిమాన్ భరణి గారిని కూడా వదిలిపెట్టారు. అంటే నువ్వు నా కోసమే పట్టావా, నన్ను ఒక్కనే ఆడుతున్నావా, నా మీదనే ఆడుతున్నావు అంటే నేను గెలవడానికి ఆడుతున్నా అంటది. ఇక్కడ రీతు ఉండి ఫ్లవర్స్ అన్ని గ్యాదర్ చేసి పెట్టుకో అంటే రీతు నువ్వు వచ్చి ఇక్కడ ఆడు, ఇలాంటి మాటలు మాట్లాడి అనవసరంగా బ్యాడ్ అవుతుంది. ఇప్పుడు రీతు డిమాన్కి ఫ్రెండ్ కదా చెప్పింది, నీకెందుకు అవన్నీ పట్టించుకోకుండా నీ గేమ్ని వాడొచ్చు కదా, తోస్తావేంట్రా అలా అంటావంటే అఫ్కోర్స్ అక్కడ పెట్టే ఛాన్స్ ఇస్తలేడు, నెడుతున్నాడు, అది ఆయన గేమ్, మరి ఆడాల్సిందే కదా, డిమాన్ వచ్చింది ఆడడానికే కదా, మరి మిమ్మల్ని తోయకుండా చేయకుండా అక్కడికి డిమాండ్ అంటున్నాడు, నేను గట్టిగా ఫోర్స్ చేస్తే నువ్వు అక్కడ పోయి పడతావు అని కూడా అంటున్నాడు. ఎలా నెడుతున్నావు అని చెప్పి ఇక్కడ తనుజ కూడా నెట్టి మరీ చూపిస్తుంది. కరెక్ట్ చేసుకోమన్నారు కానీ తీసుకెళ్లి మనుషులను పక్కన పెట్టమని చెప్పలే కదంటే అఫ్కోర్స్ ఇప్పుడు డిమాండ్ స్ట్రాటజీ ఏదైనా ఉండొచ్చు, మిమ్మల్ని పక్కకు తీసుకెళ్లేంత బలం తనకుంది, మీరు అక్కడ ఉంటే ఖచ్చితంగా పెడతారన్న స్ట్రాటజీతోనే ఆడుతున్నారు. కాకపోతే ఇక్కడ అరిచే ఆ 4 మాటలు ఆపేసి ఆడింటే మాత్రం తనుజ ఆడిన గేమ్కి ఈరోజు ఖచ్చితంగా క్లాప్స్ కొట్టాల్సిందండి, ఇప్పటికైనా కొట్టాల్సింది. ఎందుకంటే అక్కడ గేమ్ని గేమ్ లాగానే చూస్తే గేమ్ వరకు అయితే తనుజ చాలా చాలా బాగా ఆడింది. ముందు రోజులతో పోలిసి ఈరోజు చాలా బాగా ఆడింది.
జస్ట్ ఆ 3-4 మాటలు అనవసరంగా మాట్లాడినట్టు అనిపించింది. ఇక్కడ అనిపించిందా లేదనేది కూడా కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేస్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. తనుజ మాత్రం తెలివిగా బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ని అలా పట్టుకొని ఉంది. డిమానికి నిజంగానే బుర్ర లేదనిపించింది. అంత గేమ్ అంత ఫిజికల్ ఆడాడు, కనీసము కొన్ని ఫ్లవర్స్ అలా చేతిలో పట్టుకొని అలా పెట్టుకొని ఉంటే ఎప్పుడు బజర్ కొడతారో తెలియదు కదా. 2 ఫ్లవర్స్ పెట్టి కొట్టిండు. కానీ ఇక్కడ తనుజ తెలివిగా ఏం చేసిందంటే ఆల్రెడీ ఆ బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ మొత్తం దాని మడ్లో పెట్టి అలా వంగి ఉంది. కానీ ఇక్కడ బజార్ కొట్టిన తర్వాత భరణి గారు పెట్టారు. భరణి గారు వాదించారు, నేను కూడా పెట్టానని. అక్కడ అందుకే కళ్యాణ్ చూడకుండానే వచ్చి అక్కడ కౌంట్ చేస్తాడు క్లియర్గా. భరణి గారు అయితే బజార్కి ముందు పెట్టనే లేదు, అక్కడ కనపడుతుంది మనకి. అక్కడ టోటల్గా మొత్తానికి ఫైనల్గా అయితే తనుజ విన్నర్ అయింది. కానీ డిమాండ్ కొంచెమైనా ఆలోచించవచ్చు కదా, కొన్ని ఫ్లవర్స్ ఎక్కువ తెచ్చి పెట్టి ప్రొటెక్ట్ చేసుకుంటే బాగుండేది అనిపించింది. ఈ టాస్క్లో డిమాను తనుజ దగ్గర ఆడిన పద్ధతి కరెక్టే అంటారా? అంటే టాస్క్ వైజ్గా చూస్తే కరెక్టే, కానీ కొంచెం ఎందుకో హ్యాండిల్ చేసిన విధానం అక్కడక్కడ కొంత అయితే బాగాలేదనిపించింది. మరి మీకు కూడా ఇది అనిపించిందా? లేదంటే ఇంకెవరైనా సరే టాస్క్ను టాస్క్ లాగానే చూడాలనిపిస్తే ఇంకేం చేయలేము. దీనిపై మీ ఒపీనియన్ ఏంటనేది కూడా కమెంట్ చేయండి. దీని తర్వాత రీతు అంటుంది వాళ్ళు కలిసి గ్రూప్ గేమ్ ఆడారు, వాళ్ళకి అనిపిస్తుంది ఏమో కానీ మనకి క్లియర్గా అయితే అనిపిస్తుంది. గ్రూప్ గేమ్ ఆడేంత సీను డెమాన్ ఫస్ట్ ఇవ్వలేదు. ఎందుకంటే ఇద్దరిని అటాక్ చేసిందే ఈయన, ఇద్దరిని హోల్డ్ చేసిందే ఈయన. వాళ్ళకి అసలు వాళ్ళు పెట్టుకోవడానికి స్కోపే ఇవ్వలేదు. ఇంకా వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడేంత ఛాన్స్ టైం అసలు డిమాండ్ ఇవ్వనే లేదు. ఇంకా కాకపోతే ఇక్కడ ఏదో ఒకటి మాట్లాడాలి, పాయింట్ పెట్టాలని చూస్తుంది రీతు. కానీ గ్రూప్ గేమ్ అయితే ఆడలేదండి. దీనిపై ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. ఇప్పుడు అక్కడ రీతు, డెమాను, నెక్స్ట్ సంజన గారు, ఇమ్మాన్యుయల్ ఉంటే వాళ్ళది వాళ్ళు ఒకరు అటాక్ చేసుకుంటారా? చేసుకోరు. అయినా అంత ఛాన్స్ ఇక్కడ డిమాండ్ కూడా ఇవ్వలేదు. అందుకే మళ్ళీ ఇక్కడ ఎవరు డిమాండ్ కూడా అంటుండే ఫిజికల్ ఆడితే ఇంకా బాగుండదు అది చూడడానికి, అందుకే నేను కామ్గా ఉండిపోయాను అంటారు. నెక్స్ట్ భరణి తనుజ మన గ్రూప్ గేమ్ ఆడకముందే మళ్ళీ ఆడిన అంటారేమో అని భయం అనిపిస్తుంది. ఇంత కష్టపడి ఆడి కూడా వేస్ట్ అయిపోతుంది, ఆడిన ఆటకు విలువ లేకుండా పోతుంది అని చెప్పి ఇక్కడ బాధపడుతుంటారు. అట్లా ఏం ఆడలేదని ఇక్కడ భరణి గారు చెప్తారు. మొత్తంగా మీకు చూసిన దాన్ని బట్టి ఏమనిపించింది అనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయండి. అర్ధరాత్రి గుసగుసలు వీడియోలో ఇంకా క్లియర్గా మాట్లాడదాం. మరో అప్డేట్తో కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి. Thank you అండి. బాయ్.